రాజమహేంద్రవరంలోని గోకవరం బస్టాండ్ వద్ద సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెనుక వీధిలో గల రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాలలో క్లౌడ్స్ అండ్ కోడ్స్ సౌజన్యంతో ఒమేగా హెల్త్ కేర్ కంపెనీ వారు క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించారు అని కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి తేతలి సత్య సౌందర్య తెలిపారు. బీఎస్సీలో లైఫ్ సైన్సెస్ చదివిన వారికి మాత్రమే ఒమేగా హెల్త్ కేర్ వారు నిర్వహించే ఈ ప్రాంగణ ఎంపికల్లో పాల్గొనడానికి అర్హులని ప్రిన్సిపల్ సత్య సౌందర్య అన్నారు. ఈ ప్రాంగణం ఎంపికలో మూడు రౌండ్లుగా ఎంపిక విధానం ఉంటుందని, మొదటి రౌండ్లో స్క్రీనింగ్ టెస్ట్ ఒమేగా హెల్త్ కంపెనీ వారు పెట్టి దానిలో సెలెక్ట్ అయిన విద్యార్థులకు ఇప్పుడు రెండవ రౌండ్లో గ్రూప్ డిస్కషన్, మూడవ రౌండ్ వర్చువల్గా టెక్నికల్ రౌండ్ నిర్వహించడం జరుగుతుందని, దానిలో కూడా సెలెక్ట్ అయిన వారికి 45 రోజులు ఒమేగా హెల్త్ కంపెనీ వారు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం కూడా ఇస్తారని అన్నారు.
రాజమహేంద్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఒమేగా హెల్త్ డ్రైవ్ అనే కంపెనీ వారు వచ్చి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ మెయిన్ గా లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలిజిబుల్. అంటే మెడికల్ టర్మినాలజీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్. మన లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ ఎంబీబీసీబీటీ వాళ్ళు, అలాగే సిబిసిబిటీ వాళ్ళు కూడా ఈ డ్రైవ్ కి పంపించడం జరిగింది. సో కంపెనీ గురించి వచ్చేసి ఏంటంటే, it's multinational company. So అన్ని ఏరియాస్ లో కూడా ఈ కంపెనీ అనేది ఉంది. మనకి ఫిలిప్పైన్స్ క్యాపిటల్, టూ క్యాపిటల్స్ లో కూడా ఈ కంపెనీ అనేది ఉండడం జరిగింది. మన ఇండియాలో అయితే తిరుచిలో ఉంది, చెన్నైలో ఉంది, అలాగే డిఫరెంట్ ప్లేసెస్ లో ఈ కంపెనీ అనేది ఉంది. అండ్ సో ఇంత మంచి పెద్ద కంపెనీ మా దగ్గరికి తీసుకొచ్చినందుకు సిఎన్సి వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఎన్సి కంపెనీలోనే మా పిల్లలకి మెడికల్ కోడింగ్ ట్రైనింగ్ ఇప్పించాం. సో ఆ రాజేష్ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్ ఈ కంపెనీని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఈ కంపెనీలో స్టూడెంట్స్ యొక్క గ్రోత్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు యుఎస్ క్లయింట్స్ తో డీల్ చేస్తూ ఉంటారు ఈ కంపెనీ. వాళ్ళ జాబ్ రోల్ వచ్చేసి మెడికల్ కోడర్స్ గా తీసుకుంటారు వాళ్ళని. ఇప్పుడు మనం ఏదైనా హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, సో ఆరోగ్యశ్రీ లాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి వీళ్ళ కోడింగ్ టర్మినాలజీతో కోడ్స్ అనేవి ఒక బుక్ ద్వారా యూజ్ చేసి రాయటం జరుగుతుంది. సో ఆ రోల్ పొజిషన్ కి మా స్టూడెంట్స్ అనేది ఎంపిక అవడం చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఎంఎన్సీ కంపెనీస్ ఇంకా మరిన్ని తీసుకొస్తామని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక స్టూడెంట్స్కి చదువుతో పాటు, డిగ్రీతో పాటు ఉద్యోగం అనే ఏదైతే మోటో చైర్మన్ సార్ గారిది ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను.
నేను clouds and codes technologies CEO అనండి. అండ్ యాక్చువల్లీ మేము రాజమండ్రి వచ్చిన కొత్తలో ఫస్ట్ చాలా కాలేజెస్కి మేము విజిట్ చేసాము, లైక్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా. అంటే ఏ కాలేజెస్ అయితే ఉన్నాయో ఆ కాలేజెస్కి ఇంటర్న్షిప్తో పాటు ప్లేస్మెంట్ కూడా we'll conduct the drive because we're having multinational company tie-ups, okay. అప్పుడు అప్రోచ్ అయినప్పుడు ఫస్ట్ మాకు ఈ కాలేజ్ సౌందర్య మేడం గారే మాకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చారు. ఈవెన్ దో మేము ఫ్రెషర్ అయినా సరే, చాలా ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయండి, నమ్మాలని లేదు, బట్ మీ మీద నమ్మకంతో మేము మీకు పిల్లల్ని ఇస్తున్నామని చెప్పినప్పుడు మేము బీఎస్సీ సిబిజెడ్ అండ్ ఎంబీబీసీ సిటీ వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ని, మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ స్టూడెంట్స్ని. ఆ స్టూడెంట్స్కి మనం మెడికల్ కోడింగ్ మీద మాత్రమే కంప్లీట్గా ట్రైనింగ్ ఇచ్చాము. అందులో ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో, లైక్ మాకు ఇచ్చింది మొత్తం 65 మెంబర్స్ని ఇచ్చారు. 65 మెంబర్స్ని కూడా పర్ఫెక్ట్గానే ట్రై చేసాం. ఇప్పుడు మనం డ్రైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. 65 మనం పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు మనకి కంపెనీ ఇచ్చిన అష్యూరెన్స్ 40 మెంబర్స్ని will recruit from the college అని చెప్పారు. And this is a big achievement. And మమ్మల్ని ట్రస్ట్ చేసి ఈ కాలేజ్ అంటే కాలేజీ యాజమాన్యం సౌందర్య మేడం గారికి మేము చాలా thanks చెప్పుకుంటున్నాం.
Time, but in the evening time it is 17, 18 degrees. So what is the normal Kakinada, right? Okay, what is the normal temperature in Kakinada? Maybe even 44, 45 at times in summer, opposite to Kakinada and Rajahmundry maybe. Rajahmundry also same, right? Yeah, 40, 41 degree. So this is not the same case in Bangalore. When you come to a company, when you go out of your comfort zone, that is, go out of your home, get to know how people are. Say you make new friends and you also meet, okay, any one of the company will place you and you will go to a particular location. If you are ready to go anywhere, you will meet new people, you will meet you exposure to everything. So make use of it and try to build your own career. So most of you know what is medical coding, right? So I don't need to explain this slide. Guys, am I right? Yes or no? Yes, sir. Yeah. No sound? Everyone had breakfast? Okay, everyone had breakfast? Yes, sir. So, people from Aditya College, at what time you started? Afternoon. Okay, I'm still active. This is your first job, guys. You be active. You will get lot of it. So why is medical coding done? Can anyone explain? It's possibly very simple, smooth. Okay. The main motto of medical coding is to make this process very smooth in terms of payments. Okay, to make the payment terms very smooth. So I'll ask you one more thing. What is the process of me getting into hospital in India? Now I thought you are student. You stood up.
Can anyone tell me? Completed medical coding. Yes.
By paying the bills to in the reception on time, and it take process for long time to take medicine from the pharmacy.
Yes. Okay, thank you. Thank you, that was correct, but I'll explain you in detail. Okay. So whenever I or any one of this, I mean anyone in this dais or close person, correct? See, you are the patient. I mean, you are the patient or I am the patient. I cannot go and admit myself. I should be helped by someone else, right? So they have to fill my admission form, my parents or friends or maybe wife or husband, children, whatever it is. Okay, we have to be accompanied. Okay, we have to go to an hospital in India. Okay, get our admission details filled. Okay, wait for a long queue.